యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. ఆషాఢమాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది గోరింటాకు. గోరింటాకుని ఇష్టపడని స్త్రీలు ఉండరు. అసలు ఈ గోరింటాకు ఎలా పుట్టింది, దీని చరిత్ర ఏమిటి అన్నదానికి పురాణాలలో ఒక కథ ఉంది తెలుసా? దీని అసలు పేరు గౌరింటాకు అట. గౌరి ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి అంటే పార్వతీదేవి. గౌరి బాల్యంలో తన చెలికత్తెలతో వనంలో ఆటలాడుకునే సమయాన రజస్వల అయినదట. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుట్టిందట. ఈ వింతను చెలికత్తెలందరూ పరుగున వెళ్ళి పార్వతీదేవి తండ్రి అయిన పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా ఆయన చూసేందుకు అక్కడికి వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు గౌరి తన చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆమె వేళ్లు ఎర్రబారిపోతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయింది అనుకునేలోపుగానే గౌరి, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అందంగా అలంకారంగా అనిపిస్తోంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఏమంటాడంటే, ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుందని, రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుందని, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, తన ఎర్రని వర్ణం వల్ల స్త్రీల చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుందని, అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని చెబుతాడు. అప్పుడు గౌరితో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటున్న సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అనుకుని గౌరితో ఆ సందేహం చెప్పగా, నుదుటన ఇది పండదు అని గౌరి చెబుతుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటన పండదు కదా. గోరింట చెట్టు శక్తి స్వరూపిణి. గోరింటాకును అమ్మవారి చిహ్నంగా చెబుతారు. ఇక శాస్త్రపరంగా అయితే గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. అందుకే గోరింటాకును అరచేత పెట్టుకుంటారు. మురిపాల అరచేత మొగ్గ తొడిగింది అనే ఈ పాటను మీరు వినే ఉంటారు. గోరింటాకును ఇంగ్లీష్లో హెన్నా అంటారు. గోరింటాకును అందంగా అలంకరించుకోవడానికి మాత్రమే కాకుండా దీనిలో కొన్ని ఔషధ విలువలు ఉన్నాయి. గోరింటాకును నూరి లేదా ఎండబెట్టి పౌడర్ చేసి ఆ ముద్దను తల తలకు పట్టిస్తే తెల్లని వెంట్రుకలు నల్లగా ఒత్తుగా పెరుగుతాయి. అంటే గోరింటాకు చర్మానికి, గోళ్లకు, జుట్టుకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హెన్నాలో కొన్ని ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడే పదార్థాలు ఉన్నాయి. హెన్నా కణితులు అంటే ట్యూమర్స్ పెరుగుదలను తగ్గిస్తుంది. మంట మరియు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ప్రసవం కాగానే గోరింటాకును ముద్దగా నూరి చిన్న ఉండను బాలింత చేత మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. స్త్రీలోని స్త్రీత్వపు హార్మోన్ల పనితీరు చక్కగా ఉంటే ఆమె దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది కదా. లేతగా ఉన్న చేతికి పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండుతుంది. అలా పండటం స్త్రీల యొక్క ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అమ్మాయి అందంగా ఉంటే చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యంగా ఉంటే చక్కని దాంపత్యానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గోరింటాకు బాగా పండితే మంచి మొగుడొస్తాడనే నానుడి పుట్టిందన్నమాట. ఈ గోరింటాకును రుబ్బి పెట్టుకోవడమే కాక కోన్స్లో వచ్చే గోరింటాకుతో కాళ్లకు చేతులకు అందంగా రకరకాల డిజైన్లను వేస్తున్నారు. ఇక పెళ్ళిళ్లలో అయితే పెళ్లికి ముందు ఒకరోజు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో పాటు స్నేహితులు బంధువులు అందరూ గోరింటాకును పెట్టుకొని ప్రత్యేకంగా ఒక పండుగగా జరుపుకుంటారు. ప్రస్తుతం గోరింటాకు డిజైన్లలో అరబిక్, బ్రైడల్, పాకిస్తానీ, ఆఫ్రికన్ ఇలా పలు రకాల మెహందీ డిజైన్స్ వేస్తున్నారు. గోరింట సంవత్సరానికి ఓమారు ఆషాఢమాసంలో పుట్టింటికి వెడుతుందట, అంటే పార్వతి దగ్గరికి. అప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. అందువల్ల ఆషాఢమాసంలో బాగా పండుతుందన్నమాట. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుళ్ళు పుట్టినింటికి రావడం, సరదాగా పుట్టినింటి వారితో గడపడం, గోరింటాకు తప్పక పెట్టుకోవడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. అంతేకాదు, నిజంగా ఆషాఢంలో తొలకరి జల్లులు కురిసే వేళ కదా. లేలేత ఆకులతో చిగురించిన గోరింట చేతికి మరింత ఎర్రగా పండుతుందన్నమాట. ఈ ఆషాఢంలో మీరు గోరింటాకు పెట్టుకున్నారా? అయితే మరి మీ అనుభవాలను కామెంట్స్ పంపించండి. Thanks for watching my video. వచ్చే వారం మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.